ఇప్పటి వరకు సేకరించిన జాబాలి గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆర్యవైశ్య పన్నెండు ఇంటిపేర్లు, దేవాంగ ఏడు ఇంటిపేర్లు. ఇప్పటి వరకు సేకరించిన జాబాలి గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన జాబాలి గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య ఇంటిపేర్లు: ఊరుపల్లి, చొప్పట్ల, చొప్పల్లి, చొప్పెళ్ల, చెలసొంటి, పేర్ల, పోలిశెట్టి, బిడపిల్లి, బెలసొంటి, బెలిసింత, బెలిసింతి, ఇట్యాల. ఇప్పటి వరకు సేకరించిన జాబాలి గోత్రంలో ఉన్న దేవాంగ ఇంటిపేర్లు: ఇల్ల, గొర్, గొర్రె, చంచు, జంభారి, బీర, బీరక. ఇప్పటి వరకు సేకరించిన జాబాలి గోత్ర ప్రవర వివరాలు. గోత్రం జాబాలి, ద్వయార్షేయ ప్రవర, భార్గవ, జాబాల. సూత్రం ఆపస్థంభ. ఇప్పటి వరకు సేకరించిన జాబాలి గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర, సూత్రాలు. సంకేత నామాలు: ససూరశిష్ట, సురిశిష్టకుల, సురిశిష్టకుల, సురిశిష్ఠస, సూరిశెట్ల, సూరశిష్టకుల, సూరిశిష్టకుల. గోత్రం జాబాలి, ద్వయార్షేయ ప్రవర, భార్గవ, జాబాల. సూత్రం ఆపస్థంభ.